మనం ఏదైతే ఇక కుదరదు, ఇక cancer third stage, fourth stage చచ్చిపోతాడు అన్నప్పుడు మనం ఏం చేస్తాం తెలుసా? ప్రభువా చచ్చిపోతే నీ పరలోకానికి తీసుకెళ్ళి అక్కడి నుంచి డిసైడ్ అయిపోతాం. వీడు ఖచ్చితంగా చచ్చిపోతాడు, ఎందుకంటే ఫైల్ ఇచ్చేసారు డాక్టర్, అయిపోయింది ఇతనికి కానీ నిజంగానే విశ్వాసం ఉన్నవాడు వెళ్తే ఏమవుతుంది అక్కడ? చనిపోవడానికి ఒక్క రోజు ముందు, ఒక క్షణం ముందైనా యేసు ప్రభు లేపగలడా లేదా? దేవునికి స్తోత్రం. ఎస్, చనిపోతాడు, ఇంకా క్యాన్సర్ తో అయిపోయింది అన్న వ్యక్తి కూడా లేచి కూర్చోగలడు. దేవునికి స్తోత్రం. అయితే ఇది విశ్వాసం. కానీ మనం ఏం చేస్తాం తెలుసా? మనం దేవుణ్ణి నమ్ముకున్నాం కాబట్టి, మనం నమ్ముతాం కాబట్టి దేవుడికి మన ఆలోచన ఎంతవరకు హద్దు ఉందో దేవుని ఆలోచనలకి అంతవరకే హద్దు పెట్టేస్తాం. దేవునికి స్తోత్రం. అది మన యొక్క నమ్మకము. అర్థమవుతుందండి? అందరికి అర్థమవుతుందా లేదా? మనం ఏదైతే ఆలోచిస్తామో మన ఆలోచనకు ఒక హద్దు ఉంది కాబట్టి దేవునికి కూడా అదే హద్దులు. ప్రభువా ఇంకా నువ్వు చేయలేవులే, ఇంకా ఏదైనా సరే ఇంకా ఎక్కువ బాధ లేకుండా ఈ బిడ్డను తీసుకెళ్ళిపో, ఇది ప్రార్థన చేస్తాం. క్యాన్సర్ వచ్చిన పేషెంట్కి ఏం చేస్తాం లాస్ట్లో? ప్రభువా ఇంకెక్కువ బాధపడకుండా, ఇంకెక్కువ దుఃఖం పడకుండా నువ్వు ముందే తీసుకెళ్ళిపోతే కొంచెం నెమ్మది. ఇది మన ఆలోచన. ఏం చేస్తున్నాం? దేవుడికి ఒక లిమిట్ పెట్టేస్తున్నాం. యేసు అది ఏంటంటే నమ్మకము. కానీ విశ్వాసం ఎలా ఉంటుందంటే, ప్రభువా ఇప్పుడు ఈ బిడ్డ లెగుస్తున్నాడు, లేచి నడుస్తున్నాడు. దేవునికి స్తోత్రం. అయితే శతాధిపతి ఒక మాట అంటాడు. శతాధిపతి ఎవడు? రోమియుడు. అయితే అంటాడు, ప్రభువా నువ్వు మాట మాత్రం సెలవివ్వు, నా యొక్క దాసుడు ఏమవుతాడు? దేవునికి స్తోత్రం. ఏమి ఇవ్వమన్నాడు? నువ్వు రాక్కర్లేదు ప్రభువా, మా ఇంటి వరకు రాక్కర్లేదు, మా ఇంట్లోకి వచ్చి రాక్కర్లేదు. నీ మిగతా వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి తెలుసా? ప్రభువా ఇంటికి రండి తీసుకెళ్తామని చెప్పి ఈ శతాధిపతి స్నేహితులందరూ ఇంటికి తీసుకెళ్తున్నట్టు ప్రభు దగ్గర వచ్చి నువ్వు వచ్చి. కానీ శతాధిపతి యొక్క విశ్వాసం ఎంత ఉందంటే, ప్రభువా నువ్వు రాక్కర్లేదు, నువ్వు రావడానికి నేను అర్హుణ్ణి కాదు, నా ఇంట్లో నాకు అంత అర్హత లేదు, నా ఇంటికి కూడా అర్హత లేదు, కేవలం నీ మాట ఒక్కటి సెలవివ్వు, నా యొక్క ఏమవుతాడంట, నా పనివాడు లేచి తిరిగి లెగుస్తాడు. దేవునికి స్తోత్రం. ఇది విశ్వాసం. ఇంకా కుదరదు దగ్గరకు వస్తేనే చాలా మంది ఏం చేస్తారు తెలుసా అండి? అయితే ప్రార్థన చేసేటప్పుడు కూడా ఒక హద్దులు పెట్టుకొని ప్రార్థన చేయడం మొదలు పెడతాం. అవునా? ప్రభువా నాకు ఇది ఇది కావాలి, ఇది కావాలి, సో ఇన్ని పర్సెంట్ వస్తే ఇది వస్తుంది కాబట్టి దగ్గరలో అదే పర్సెంట్ 90% వస్తే చాలు ప్రభువా, ఆ 90% ఇచ్చే నాకు సీట్ వస్తుంది. సో 90కి ఒక్కటి కూడా ఎక్స్ట్రా అడగం మనం. అది దేవునికి స్తోత్రం. ఎందుకంటే మన హద్దు అక్కడి వరకే ఉంది కాబట్టి ప్రభువా నువ్వు ఎలా ఇస్తావో తెలీదు, నాకు సీటు నువ్వు ఇస్తున్నావు, నీకు స్తోత్రం. ఏ 90 రాకుండా కూడా సీట్ రావచ్చు కదా, అవునా కాదా? 70 వచ్చినా సీట్ రావచ్చా లేదా? హల్లెలూయా.
ఎస్, అది విశ్వాసం, నమ్మకం. నమ్ముకున్నాను నమ్ముకున్నాను అన్నప్పుడు నేను చాలా బాధపడ్డాను కొంతమందిని చూసి. అందుకే ఈ మాటలు దేవుడు నాతో మాట్లాడుతూ వచ్చారు. నమ్ముకోవడం అనేది ఒక్క హద్దు వరకే, ఒక పాయింట్ వరకే, అది స్టార్టింగ్. నమ్ముకోవడం, దేవుని దగ్గరికి రావడం, పాపం విడిచిపెట్టడం, దేవునితో మనం కరెక్టే. ఇప్పుడు దేవునితో సహవాసం చేసి దేవునితో నడవాలి అంటే నమ్ముకుంటే సరిపోద్దా? ఏం చేయాలి? విశ్వాసం ఉంటే ఆయనతో పాటు నడుస్తాం, ఆయనతో పాటు సహవాసం కూడా చేస్తాం. మనం ఏం చేస్తాం తెలుసా? ఆదివారం 3 గంటలే సహవాసం దేవుడితో. ఆ ఆదివారం 3 గంటలు కూడా మంచి నవ్వించే మెసేజ్ ఉంటే ఓకే, దాంట్లో నవ్వు లేకుండా సీరియస్ మెసేజ్ ఉంటే చక్కగా కార్నర్ వెతుక్కొని ఏం చేస్తాం? చక్క పడుకుపోతాం. అయిపోయింది. ఆ 3 గంటలు కూడా సహవాసం వేస్ట్. అది మన సంగతి. అందుకే దేవుణ్ణి నమ్ముకోవడం అనేది కరెక్టే, కానీ నమ్ముకున్న తర్వాత అక్కడే ఆగిపోయామా? లేకపోతే విశ్వాసం? విశ్వాసం అనేది మన జీవితాల్లో అద్భుతం తీసుకొచ్చేది. దేవునికి స్తోత్రం. నీ జీవితంలో అద్భుతం కావాలంటే నువ్వు విశ్వాసం కాదు, విశ్వాసురాలుగా కాదు, నమ్మకస్తురాలిగా ఉండు. దేవునికి స్తోత్రం. ఎస్, దేవునికి నమ్మకంగా ఉండు, ప్రతి విషయంలో నమ్మకంగా ఉండు. ఆశ్చర్యకరుడు కాబట్టి నీ ఆలోచనలు చెప్పక్కర్లేదు, నువ్వు హద్దులు పెట్టక్కర్లేదు, నీ ప్రార్థనలో నువ్వు ఒక హద్దు పెట్టుకుని ప్రార్థించాల్సిన అవసరం లేదు. హద్దు ఎందుకే ఏలియా పైకి వెళ్ళిపోతుంటే అగ్ని రథముల మీద ఎలీషా ఏమడిగాడు? రెండింతల ఆత్మ నాకు కావాలి. నీకుంది. ఎవరైనా గురువు కన్నా ఎక్కువ కోరుకుంటారా? అది కూడా డైరెక్ట్ గా కోరుకుంటున్నాడు. నీకేం కావాలి అంటే నీకున్న ఆత్మ కన్నా రెండింతల ఆత్మ నాకు కావాలి. కానీ ఏలియా గారు ఒక్కసారి షాక్ అయిపోయి ఉంటారు. ఇదేంటి, నేను ఇన్ని అద్భుతాలు చేసి ఇన్ని చేస్తే నాకన్నా గొప్ప? Yes, ask God. నేను ఒకటే అడిగాను, చదివిన తర్వాత అనిపించింది, రెండింతలు మూడింతలు ఎందుకు ప్రభువా, నూరింతలు నాకు కావాలని. దేవునికి స్తోత్రం. ఎస్, నేను అలాగే ప్రార్థన చేశాను. ఆయన రెండింతలే అడిగాడేమో, ప్రభువా నువ్వు నూరింతలు వాడు కాబట్టి, నువ్వు నాలో ఉన్నావు కాబట్టి నాకు నూరింతలుగా నువ్వు ఇవ్వమని. దేవునికి స్తోత్రం. ఎస్, అటువంటి మనం అడగడానికి హద్దు పెట్టాల్సిన అవసరం లేదు. ఆయన ఎవరంటే సమస్తము సులువైనది. ఆయన ఏమైంది? ఎస్, పాపము క్షమించడం కూడా సులువే, నువ్వు లేచి నడవని చెప్పడం కూడా ఆయనకు సులువే. ఆయనకు అన్ని సులువై ఉన్నాయి కాబట్టి మనం వెళ్ళి ఆయనకి హద్దు పెట్టాల్సిన అవసరం లేదు. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, అద్వితీయ కుమారుడు, ఇంకోటి ఏంటి? బలవంతుడు. అన్ని విషయంలో ఎక్కడ ఏమీ లేదు, ప్రతి దాంట్లో కూడా ఉన్నాడు కాబట్టి మనం ఒక హద్దు పెట్టి అక్కడ అడగాల్సిన అవసరం లేదు దేవునికి. ఇంకో చిన్న మాట చూద్దాము. ఇంకో మాట, లూకా సువార్త 6:46, 49. ఎంతమందికి అర్థమవుతుంది? ఎంతమందికి అర్థం అవ్వట్లేదు? అర్థం అవ్వట్లేదు. అది కూడా రెండింటికి చేతులు ఎత్తలేదు. Very good, neutral అన్నమాట. ఈవిడెందుకు బాధ పెట్టడం అని, నన్ను బాధ పెట్టాలని ఏం ఫీల్ అవ్వక్కర్లేదు. ఓకే, లూకా సువార్త 6:46, 49 వరకు.
నేను నేను చెప్పు మాట ప్రకారము మీరు చేయక ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచుట ఎందుకు? నా యొద్దకు వచ్చి నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతి వాడును ఎవని పోలియుండునో మీకు తెలియజేతును. వాడు ఇల్లు కట్టవలెనని యుండి లోతుగా త్రవ్వి బండ మీద పునాది వేసిన వాని పోలియుండును.
ఎస్, అంటే ప్రభువా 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 అని ప్రొద్దు నుంచి సాయంత్రం వరకు వెళ్ళి మా ఫ్రెండ్ ఒక మాట నేర్పించింది నాకు. ఏంటనే మాట అంటే గొల్లు. మొన్నే రీసెంట్గా తెలుసుకున్నాను తెలుగులో ఈ అక్షరం. అయితే ప్రభువా ప్రభువా అని గొల్లు పెడితే సరిపోదంట. ఏం చేయాలంట? ఏం చేయాలంటే ఆయన మాట నమ్మిన వాడు, దానిలో విశ్వాసం ఉంచిన వాడు ఎలా ఉంటాడంటే లోతుగా గొయ్యి తవ్వి అక్కడి నుంచి బండ మీద, అంటే ఎక్కడ బండ దొరుకుతుందని లోతుగా వెళ్ళి బండ మీద నుంచి తన యొక్క పునాదిని వేసుకునేవాడు. దేవునికి స్తోత్రం. ఇది చాలా మంచి మాట, అండర్లైన్ చేసుకోండి. మన విశ్వాసం ఎలా ఉండాలంటే లోతుకి వెళ్ళాలి, బండ దగ్గర వరకు వెళ్ళాలి. బండ ఎవరై ఉన్నారు? ఎస్, యేసు ప్రభు మీదకే వెళ్ళి అక్కడి నుంచి మన పునాది వేసుకోవాలి. పై పైన కట్టుకునేవాడిది ఏమవుతుందంటే చదవండి సిస్టర్.
ప్రవాహం ఆ ఇంటి మీద వడిగా కొట్టినను అది బాగుగా కట్టబడినందున దాన్ని కదిలింపలేకపోయెను.
ఎస్, ఎన్ని సమస్యలు వచ్చినా, ఏ బాధలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా నీ విశ్వాసం కనుక బలమైంది అయి యేసు అనే బండ మీద నుంచి కట్టబడి లోతు నుంచి కట్టబడింది కాబట్టి ఏమవుతుందంట? కదల్చబడదంట. దేవునికి స్తోత్రం. ఎస్, చదవండి సిస్టర్.
అయితే నా మాటలు వినియు చేయని వాడు
నా మాట విని కూడా ఎది వచ్చిన బాధ.
చేయని వాడు.
ఇప్పుడు నమ్ముకున్నాను నమ్ముకున్నాను అన్న వాళ్ళు ఏమవుతారు? వింటారు, బయటికి వెళ్ళి వదిలేస్తారు. అవునా? నమ్ముకున్నాను అన్న వాళ్ళు ఏం చేస్తారు? వింటారు, విని బయటికి వెళ్ళి వదిలేస్తారు. మొన్న ఎవరో వచ్చారు, ఫుల్గా తాగేసి వచ్చి, ఏంటమ్మా అంటే దేవుని నమ్ముకున్నానండి, బ్యాప్టిజం కూడా తీసుకున్నాను అంటే రౌండ్ రౌండ్ తిరుగుతుంటాడు. బా సూపర్, నమ్ముకున్నావు నువ్వు, ఎంత ధైర్యం నీకు, నమ్ముకొని కూడా మళ్ళీ వెళ్ళి నువ్వు తాగగలిగావంటే అవి నీ అంత ధైర్యం ఇంకెవరికి ఉంటుందేమో అని. నిజమే కదండి. నిజమైన తండ్రిని నమ్ముకొని, నిజమైన తండ్రిని తెలుసుకొని, నిజమైన రక్షకుణ్ణి గ్రహించి, ఆయన మాటలు విని అన్నీ తెలుసుకొని మళ్ళీ వెళ్ళి తాగాడంటే ఎంత గట్స్ ఉండాలండి. నిజంగా ధైర్యానికి అతనికి అవార్డు ఇవ్వచ్చు అనిపించింది నాకు.
దేవునికి స్తోత్రం. అది అయితే చదవండి అమ్మా, ఏమవుతుంది? నా విని కూడా
విని చేయని వాడు.
చెయ్యని వాడు. ఇది గ్రహించండి, విని కూడా చెయ్యని వాడు.
పునాది వేయక నేల మీద ఇల్లు కట్టిన వానిని పోలి
ఇల్లు మాత్రం కట్టుకుంటున్నాడంట, కానీ దానికి ఏం లేదంట? పునాది లేదంట. ఇల్లు మాత్రం కడుతున్నాడు, నేను క్రైస్తవుణ్ణి, ఇల్లు కట్టేసి ఓ సిలువ వేస్తాడు, ఇది క్రైస్తవ గృహము, వెరీ గుడ్. లోపల ఏముంది? పునాదే లేదు. చదవండి సిస్టర్.
ప్రవాహము దాని మీద వడిగా కొట్టగానే అది కూలిపడెను. ఆ ఇంటి పాటు గొప్పదని చెప్పెను.
ఆ ఇంటి పాటు అంట. పాటు అంటే బాధలు మామూలుగా ఉండవంట. దాని పాటలు ఎలా ఉంటాయంట? గొప్పగా ఉంటాయంట దాని కష్టాలు, బాధలు. ఎందుకంటే పునాదే లేదు. ఇల్లు మాత్రం కట్టుకున్నాడు కానీ పునాది మాత్రం లేదు. అది నేను నమ్ముకున్నాను అనడం ఇంపార్టెంట్ కాదు. నువ్వు నమ్మకంలో నుంచి విశ్వాసంలోకి వెళ్ళావా లేదా, దేవునితో సహవాసం చేస్తున్నావా లేదా. సమాధానము ఇచ్చేవాడు కాదు, ఆయనే సమాధానకర్త అయి ఉన్నాడు. ఇది మనం తెలుసుకోవాలి. సమాధానం నాకు ఇస్తాడు కాదు, సమాధానం ఆయనే ఉన్నాడు. కాబట్టి ఆ సమాధానంలోకి నువ్వు వచ్చినప్పుడే నీకు సమస్తము సమాధానకరంగా ఉంటుంది. దేవునికి స్తోత్రం. ఎస్.